ఫ్రెండ్స్, ఇప్పుడు నేను లాలిపాట పాడతాను, మీరెవరూ భయపడకండి. చిన్నప్పుడు మా హన్సీకి చెర్రీకి ఇద్దరికి ఇలాగే లాలిపాట పాడి పడుకోబెట్టేదాన్ని.
చిన్నప్పుడు
మా మామ మా కోసం ఈ పాట ఎక్కువగా పాడేదన్నమాట, నాకు బాగా గుర్తు.
సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, సిరిమల్లె చెట్టేమో విరగబూసింది, రాలిన పూలన్నీ రాసిపోయండి, కోసిన పూలన్నీ కొట్లపోయండి, అందులోన పెద్ద పువ్వు దండ గుచ్చండి, ఆ దండ తీసుకెళ్ళి సీతకివ్వండి, సీతమ్మ సీతమ్మ నీ తలుపు తీయు, నీ పేరు చెప్పక నా తలుపు తీయను, నా పేరు హనుమంతు నందగోపాల, ఇంత చక్కటి దండ ఎవరు పంపారు, నీ పుణ్య పురుషుడే రాము పంపాడు, ఏడేడి రాముడు ఎక్కడున్నాడు, అద్దాల మేడలో ఆడుతున్నాడు.
అంతే, మా చెర్రీ బాబు కూడా పడుకుని పోయాడు. పాట ఎలా పాడానో కామెంట్. సారీ, చెర్రీ బాబు తనుబాబు తనుబాబు పడుకుని పోయాడు. సో ఇప్పుడు నా పాట ఎలా ఉందో కమెంట్ చేయండి. లాలి పాట భయంకరంగా ఉందా పర్వాలేదు అన్నట్టుందా కమెంట్ చేయండి.
Laali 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 laali, వటపత్ర సాయికి వరహాల లాలి, రాజీవానేత్రునికి రతనాల లాలి, వటపత్ర సాయికి వరహాల లాలి, రాజీవానేత్రునికి రతనాల లాలి, మురిపాల కృష్ణుడికి మురిపాల కృష్ణుడికి ముత్యాల లాలి, జగమేలు స్వామికి పగడాల లాలి, వటపత్ర సాయికి వరహాల లాలి.